బంగారం ప్రియులకు ఇది నిజంగా ఒక బిగ్ అలర్ట్. బంగారం ధర మళ్లీ రికార్డుల గరిష్టాల దిశగా పరుగులు పెడుతోంది. వరుస సెషన్లలో పెరుగుతూనే ఉంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో భారీగా పెరుగుతున్నాయి. ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది తర్వాత తొలిసారి గోల్డ్ రేట్ ఒక సంవత్సరంలో భారీగా పెరిగింది. యుఎస్ ఫెడ్ వడ్డీ రేట్లను తగ్గించనుండగా బంగారం ధర మరింత పెరగనుందని చెప్తున్నారు. భారతీయులకు బంగారం అంటే విపరీతమైన ఆసక్తి ఉంటుంది. పండుగలు, శుభకార్యాలు, ఇతర వేడుకలు ఇలా ఏదైనా బంగారం కొనాల్సిందే. బంగారు ఆభరణాలు మహిళల అందాన్ని మరింత పెంచుతాయని చెప్పొచ్చు. గత కొంతకాలంగా ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెల ఇలా పెరుగుతూనే ఉన్నాయి పసిడి ధరలు. ఈ క్రమంలోనే సరికొత్త రికార్డులను సృష్టిస్తూనే ఉన్నాయి. ఎప్పటికప్పుడు కొత్త జీవనకాల గరిష్టాల్ని నమోదు చేస్తున్నాయి. ఇక సామాన్యులకు అందనంత ఎత్తుకు దూసుకెళ్తున్నాయి. ఇరవై రెండు క్యారెట్లు, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఎప్పుడో లక్ష రూపాయల మార్కును దాటేసి ఇంకా పరుగులు పెడుతోంది. ఆ మధ్య అమెరికా, చైనా మధ్య వాణిజ్య యుద్ధ సంకేతాలు తగ్గుముఖం పట్టగా బంగారం ధర కాస్త దిగొచ్చినా మళ్లీ ర్యాలీ చేస్తూనే ఉంది. వరుసగా దేశీయంగా, అంతర్జాతీయంగా రేట్లు పెరుగుకుంటూ పోతున్నాయి. మరోసారి రికార్డు గరిష్టాలకు చేరువయ్యాయి. సాధారణంగానే ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గిస్తే బంగారం ధర పెరుగుతూ ఉంటుంది. దీంతో మరో నెల కూడా రేట్లు పెరగనున్నట్లు నిపుణులు అంచనా వేస్తున్నారు. ఫెడ్ ఒకవేళ వడ్డీ రేట్లను మార్చకపోతే బంగారం ధర తగ్గే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే నవంబర్ నెల వరకు చూస్తే బంగారం ధర వరుసగా నాలుగో నెల పెరిగింది. మధ్యలో ఒకటి నుంచి రెండు నెలల విరామంతో బంగారం ధర ఈ ఏడాది దాదాపు ప్రతి నెల పెరిగిందని చెప్పొచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అధిక ద్రవ్యోల్బణం, అంతర్జాతీయంగా అనిశ్చితి, ఇంధన సంక్షోభం ఇలాంటి కారణాలతో బంగారం ధర రికార్డు స్థాయిలో నూట ఇరవై శాతానికి పైగా పెరిగింది. ఆ ఏడాది తర్వాత మళ్లీ ఇప్పుడు అరవై శాతానికి పైగా పెరగడం గమనార్హం. గత ఐదేళ్లలో చూస్తే రెండు వేల ఇరవై ఒకటిలో ఐదు శాతం నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. రెండు వేల ఇరవై రెండులో పద్నాలుగు శాతం పెరగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వరుసగా పద్నాలుగు ఇరవై ఒక్క శాతం చొప్పున పెరిగాయి. ఇక ఇప్పుడు ఫెడ్ వడ్డీ రేట్లను తగ్గిస్తే బంగారం ధర ఇంకా పెరుగుతుందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఇదే సమయంలో అంతర్జాతీయంగా అనిశ్చితి ఇంకా కొనసాగుతుందని, ద్రవ్యోల్బణం భయాలు కూడా ఉన్నాయని, తద్వారా బంగారం ధర సమీప భవిష్యత్తులో మరింత పెరగొచ్చుననే సంకేతాలు ఇస్తున్నారు. కేవలం బంగారం మాత్రమే కాదు, వెండి కూడా నేనేం తక్కువ తిన్నానా అంటూ పోటీ పడుతోంది. కిలో వెండి ధర చూస్తే షాక్ అవ్వాల్సిందే. హైదరాబాద్, విజయవాడలో ఈ రోజు రేట్లు ఎలా ఉన్నాయి, దీని వెనుకున్న అమెరికా కుట్ర ఏంటి అనే పూర్తి వివరాలు పిన్ టు పిన్ తెలుసుకుందాం. అసలు ఎందుకు ఇంతలా బంగారం ధర పెరుగుతోంది? మొన్నటి వరకు తగ్గుతుంది అనుకున్నాం కదా, సడన్ గా ఈ యూటర్న్ ఏంటి? దీనికి ప్రధానంగా మూడు కారణాలు కనిపిస్తున్నాయి. బులియన్ మార్కెట్ వర్గాల ప్రకారం మొదటిది అమెరికా సుంకాలు. అమెరికాలో ట్రంప్ రాకతో వాణిజ్య యుద్ధం మొదలయ్యే సంకేతాలున్నాయి. ఇతర దేశాలపై పన్నులు బాధిస్తామని అంటున్నారు. దీంతో ఇన్వెస్టర్లు భయపడి సేఫ్ జోన్ అయిన బంగారం వైపు మల్లుతున్నారు. రెండవది ఫెడ్ వడ్డీ రేట్లు. అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లపై తీసుకుంటున్న నిర్ణయాలు, డాలర్ విలువలో వస్తున్న మార్పులు మన బంగారం రేటును శాసిస్తున్నాయి.
మూడవది యుద్ధ మేఘాలు. వివిధ దేశాల మధ్య జరుగుతున్న యుద్ధాలు ఇంకా చల్లారలేదు. ఇలాంటి అనిశ్చితి ఉన్నప్పుడు ప్రపంచమంతా బంగారాన్నే నమ్ముతోంది. అందుకే డిమాండ్ పెరిగి ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఈ రోజు మన తెలుగు రాష్ట్రాల్లో అంటే హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై వేల నాలుగు వందల తొంభై రూపాయలుగా ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర ఒక లక్ష పంతొమ్మిది వేల ఆరు వందల పది రూపాయల వద్ద ఉంది. విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో ఇవే ధరలు కొనసాగుతున్నాయి. బంగారంతో పాటు వెండి రేట్ సైతం భారీగా పెరుగుతోంది. హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర ఒక లక్ష తొంభై ఆరు వేల రూపాయల మార్కు తాకింది. ఇప్పుడు ప్రతి ఒక్కరి మదిలో మెదులుతున్న మిలియన్ డాలర్ల ప్రశ్న ఒకటే, కొనాలా వద్దా? నిజమే, ఒక సామాన్యుడిగా ఆలోచిస్తే తులం లక్ష ముప్పై వేలు పెట్టుకొనడం అంటే మాటలా? ఒకవైపు ఇంట్లో పెళ్లిళ్లు దగ్గర పడుతున్నాయి, మరోవైపు రేట్లు ఆకాశంలో ఉన్నాయి. కొందరేమో ఇప్పుడు కొనకపోతే రేపు ఇంకా పెరుగుతుంది, అప్పుడు అస్సలు కొనలేమని భయపడుతున్నారు. మరికొందరేమో ఏమో రేపు సడన్ గా రేట్లు పడిపోతే మనం నష్టపోతాం కదా అని వెనుకడుగు వేస్తున్నారు. మనం ఒక నిర్ణయానికి వచ్చే ముందు అసలు గ్రాఫ్ ఎందుకు పైకి వెళ్తుందో క్లియర్ గా అర్థం చేసుకోవాలి. నెంబర్ వన్, సెంట్రల్ బ్యాంకుల కొనుగోళ్లు. ప్రపంచంలోని పెద్ద పెద్ద దేశాల సెంట్రల్ బ్యాంకులు టన్నుల కొద్ది బంగారాన్ని కొని రిజర్వ్ చేసుకుంటున్నాయి. వాళ్లే కొంటున్నారంటే బంగారం విలువ భవిష్యత్తులో ఎంత పెరుగుతుందో ఊహించండి. రెండవది రూపాయి విలువ. డాలర్తో పోలిస్తే మన రూపాయి విలువ పడిపోతుంది. రూపాయి బలహీనపడిన ప్రతిసారి బంగారం రేట్ ఆటోమేటిక్ గా పెరుగుతోంది. ఇది మన చేతిలో లేని పని. మూడవది సేఫ్ హెవెన్. ప్రపంచంలో ఎప్పుడు యుద్ధం వచ్చినా, వైరస్ వచ్చినా, ఆర్థిక మాంద్యం వచ్చినా ఇన్వెస్టర్లు నమ్మేది బంగారాన్ని. ఇప్పుడు అమెరికా మాంద్యం భయాలున్నాయి కాబట్టి బంగారం వైపు అందరూ చూస్తున్నారు. సో ఈ కారణాలు చూస్తుంటే ఇప్పట్లో రేట్లు భారీగా తగ్గే అవకాశం కనిపించడం లేదు. చిన్న చిన్న కరెక్షన్స్ రావచ్చు, అంటే ఒక వెయ్యి రెండు వేలు తగ్గొచ్చు. కానీ సడన్ గా యాభై వేలకు అరవై వేలకు వస్తుందని ఆశించడం అత్యాశే అవుతుంది. మరి ఇప్పుడు ఏం చేయాలి? దీనికి నేను ఆడియన్స్ ను మూడు రకాలుగా విడదీసి సలహా ఇస్తాను. మీరు ఏ కేటగిరీలో ఉన్నారో చూసుకోండి. కేటగిరీ నెంబర్ వన్, పెళ్లిళ్ళు శుభకార్యాలున్నవారు. మీ ఇంట్లో వచ్చే మూడు నుంచి ఆరు నెలల్లో పెళ్లి ఉందా? అయితే నా సలహా ఒకటే, don't wait. ఎందుకంటే ఒకవేళ రేపు రేటు పెరిగితే మీరు బడ్జెట్ దాటిపోతారు. తగ్గితే పర్లేదు, కానీ పెరిగితే రిస్క్. కాబట్టి మీ దగ్గరున్న డబ్బులో కనీసం యాభై నుంచి అరవై శాతం బంగారం ఇప్పుడే కొనేయండి. మిగతాది రేటు తగ్గినప్పుడు చూసుకోవచ్చు, లేదా యావరేజ్ చేసుకోండి. ప్రతి వారం కొంచెం కొంచెం కొనండి. దీనివల్ల రేటు పెరిగినా తగ్గినా మీకు పెద్ద తేడా ఉండదు. కేటగిరీ నెంబర్ టూ, ఇన్వెస్టర్లు. మీరు కేవలం లాభం కోసం చూస్తున్నారా? ఆభరణాలు అవసరం లేదు, కేవలం డబ్బు పెరగాలి అనుకుంటే దయచేసి జ్యువెలరీ షాప్కు వెళ్ళండి. ఎందుకంటే మీరు షాప్లో కొంటే తరుగు, మజూరీ, జిఎస్టీ కలుపుకుని దాదాపు పదిహేను నుంచి ఇరవై శాతం ఎక్స్ట్రా కడతారు. రేట్ ఇంత హైలో ఉన్నప్పుడు అంత ఎక్స్ట్రా కట్టడం వృధా. మీకు best option sovereign gold bonds లేదా డిజిటల్ గోల్డ్ లేదా గోల్డ్ ఈటీఎఫ్లు, వీటిలో తరుగు ఉండదు. పైగా గవర్నమెంట్ బాండ్స్ అయితే మీకు వడ్డీ కూడా వస్తుంది. రేటు పెరిగితే లాభం మీదే. సో స్మార్ట్ గా ఆలోచించండి. కేటగిరీ నంబర్ త్రీ, చిన్న పొదుపుదారులు. మా దగ్గర కొంచెం డబ్బుంది, ఏదో ఒకటి కొని పక్కన పడేద్దాం అనుకునేవారు ఒకేసారి మొత్తం కొనకండి. బై ఆన్ డిప్స్ పద్ధతి పాటించండి. అంటే ఈ రోజు రేటు ఒక లక్ష ముప్పై వేల రూపాయలు ఉంది కదా, రేపు మార్కెట్లో చిన్న కరెక్షన్ వచ్చి ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల రూపాయలకు వస్తే అప్పుడు కొంచెం కొనండి. గ్రాఫ్ ఎప్పుడు స్ట్రైట్ గా వెళ్ళదు, జిగ్జాగ్ గా వెళ్తుంది. ఆ తగ్గిన గ్యాప్ ని వాడుకోండి. ఫైనల్ గా ఒక మాట, బంగారం ఎప్పుడు కూడా డెడ్ ఇన్వెస్ట్మెంట్ కాదు. మన అమ్మమ్మలు తాతయ్యలు కొన్నప్పుడు తులం ఐదు వేలు పదివేలు ఉండేది. అప్పుడు కూడా వాళ్ళు అమ్మో రేటు ఎక్కువ అనుకునే కొన్నారు. ఇప్పుడు అది లక్షన్నర అయింది. సో లాంగ్ టర్మ్ లో బంగారం ఎప్పుడు లాభమే ఇస్తుంది. అమెరికా విధానాలు, ప్రపంచ యుద్ధాలు సద్దుమణిగితే తప్ప ఈ పసిడి పరుగుకు కళ్ళెం వేయలేం. అప్పటి వరకు ఈ బిగ్ అలర్ట్ ను గమనిస్తూనే ఉండాలి. ప్రతిరోజు ఇలాంటి జెన్యున్ గోల్డ్ అప్డేట్స్ కోసం, పొలిటికల్ అండ్ బిజినెస్ న్యూస్ కోసం ఇప్పుడే మన Koluguri twenty four by seven news T V channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు, చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు, చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.